విపరీత ప్రతిభాషలేమిటికి నుర్వీనాథ ఈ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు సేకొనుము ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనము చంద్రజ్యోత్స్నయుం పుత్రగాత్ర పరిష్వంగమునట్లు జీవులకు హృద్యంబే కడు శీతమే. ప్రతిపదార్థం. ఉర్వీనాథ భూమికి భర్తవైన ఓ రాజా, విపరీత ప్రతిభాషలు విరుద్ధములైన మారు మాటలు, ఏమిటికిన్ ఎందుకు, అటువంటి మాటలు చెప్పవద్దు అని భావం. ఈ పుత్ర గాత్ర పరిష్వంగ సుఖంబు, ఈ పుత్ర ఈ కుమారుని యొక్క గాత్ర శరీరాన్ని పరిష్వంగ కౌగిలించుకోవడం వల్ల కలిగే సుఖం, సుఖంబు హాయిని సుఖాన్ని చేకునుము స్వీకరించుము అనుభవించుము. ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసారంబున్, ముక్తాహార ముత్యాల హారములున్ను కర్పూర పరాగ పచ్చకర్పూరపు దట్టమైన పొడి యొక్క ప్రసరంబున్ పూతయును పచ్చకర్పూరపు మైపూతయు చందనమున్ మంచి గంధమును చంద్రజ్యోత్స్నయున్ వెన్నెలయును జీవులకున్ ప్రాణులకు హృద్యంబే హృద్యంబు ప్లస్ ఏ మనస్సునకు ఆహ్లాదాన్ని కలిగిస్తుందా. కడున్ మిక్కిలి శీతమే శీతము ప్లస్ ఏ చల్లదనంగా ఉంటుందా ఉండదని భావం. ఓ రాజా, విరుద్ధాలైన మారుమాటలు ఎందుకు? ఈ పుత్రుణ్ణి కౌగిలించుకొని ఈతడి కౌగిలింత వల్ల కలిగే సుఖాన్ని అనుభవించు. ముత్యాల హారాలు, పచ్చకర్పూరపు దట్టమైన పొడి యొక్క పూతయు, మంచి గంధము, వెన్నెలయు ప్రాణులకు పుత్రుని కౌగిలి వలె మనస్సునకు సుఖాన్ని మంచి చల్లదనాన్ని కలిగించలేవు. ఈ పద్యము నన్నయ్య గారి రుచిరార్థ సూక్తులలో ఉత్తమోత్తమమైనది.